ఇప్పుడు ఊపిరితిత్తుల్లో మందపాటి జిగట శ్లేషం పెరిగిపోతూ ఉంటారు చాలామందిలో, కొంతమందిలో అంటే ఆ డిసీజ్ వచ్చిందంటే ఏంటండి అది అసలు ఏంటి, ఎందుకు అలా వస్తుంది?
ఈ శ్లేషం అంటే కఫం అనేది ఎందుకు ఎక్కువగా వస్తుంటుంది? సో ఇది జనరల్లీ మనము ఆస్థమాటిక్ పేషెంట్ ఉబ్బసం. సో చాలామంది నిమ్ము వచ్చింది నిమ్ము వచ్చింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళలో ఎక్కువ చూస్తాం. నిమ్ము అనేది వేరు, ఉబ్బసం అనేది వేరు. కానీ మనం వాడుకలో ఆస్తమాని నిమ్ము అనేస్తుంటాం. బట్ ఐడియల్లీ స్పీకింగ్ ఆస్తమాని తెలుగులో మనం ఉబ్బసం అంటాము. నిమ్ము అంటే న్యూమోనియా, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చిన దాన్ని న్యూమోనియా అంటాము. బట్ మీరు అడిగిన దానికి లైక్ ఎందుకు ఎక్కువ శ్లేషం వస్తూ ఉంటుంది. సో ఇది జనరల్లీ ఆస్తమా అనేది ఎయిర్వే హైపర్ రెస్పాన్సివ్నెస్, అంటే డస్ట్కి కానివ్వండి, లేకపోతే ఏదన్నా పొల్యూషన్ కానివ్వండి, లేకపోతే కోల్డ్ క్లైమేట్ చల్లని ప్రదేశాల్లో ఉన్నప్పుడు కానివ్వండి, కొంతమందికి ఈ ఆస్తమా లేకపోతే ఈ ఎలర్జీ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుంది, మన శ్వాసనాళాల్లో హైపర్ రియాక్టివ్నెస్ అంటే ఎక్కువగా వాపులాగా వచ్చేస్తుంది. వాపులాగా వచ్చి నీరు అనేది సెక్రీషన్ జరుగుతుంది, అదే మనకు కఫంలాగా ఫామ్ అవుతుంది. సో ఇది జనరల్లీ మనం దీన్ని ఎలా ఐడెంటిఫై చేస్తాము అంటే, మెయిన్గా మనం పేషెంట్కి ఈ సిమ్టమ్స్ చెప్తూ ఉంటారు. బాగా కఫం పడుతుంది, దగ్గినప్పుడు గొంతులు ఇరుక్కుపోతుంది బట్ బయటికి తీయలేకపోతున్నాం అని చెప్పడం కానివ్వండి, లేకపోతే పిల్లి కూతలు వస్తున్నాయి అన్నట్టు చెప్తూ ఉంటారు. లేదు మనం క్లినికల్గా చూస్తే మన స్టెత్ బెడ్ చూస్తే పిల్లి కూతలు బాగా వినపడుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి పేషెంట్స్కి ఎక్స్రే అది చేసి తర్వాత పిఎఫ్టి అని చేస్తాము. పిఎఫ్టి అంటే ఊపిరితిత్తుల మనకు సామర్థ్య పరీక్ష అని చూస్తాము. దాంట్లో మనము టెస్ట్ చేసి ఆ శ్వాసనాలు ఎంతవరకు మూసుకుపోయి ఎంతవరకు టైట్గా ఉన్నాయి, ఆ శ్లేషం ఎందుకు అంత ఎక్కువగా వస్తున్నది మనం కనిపెట్టి దాని ప్రకారం మనకు ఇన్హేలేషనల్ మెడికేషన్స్ ఇస్తాం. అంటే ఇన్హేలర్స్ ట్రీట్మెంట్ ఇస్తే దాని ద్వారా ఆ వాపు అనేది తగ్గి ఆ కఫం ప్రొడక్షన్ అనేది తగ్గుతుంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చూస్తూ ఉంటాం ఈ ఆస్తమా అనేది. సో ఒక ఏజ్ అంటూ ఏమీ లేదు, పెద్దవాళ్ళకి వస్తుందా ఓన్లీ చిన్నప్పుడే వస్తుందా అన్నట్టు అడుగుతూ ఉంటారు. అలా కాదండి, ఆస్తమా చైల్డ్హుడ్లో రావచ్చు, పెద్దవాళ్ళలో కూడా రావచ్చు. అండ్ ఈ ఆస్తమా వచ్చేసి ఫెమిలియల్గా కూడా ఉంటుంది. అంటే తల్లిదండ్రుల్లో కానీ గ్రాండ్ పేరెంట్స్, తాతలు, అమ్మమ్మల సైడ్ నుంచి సంక్రమిస్తూ ఉంటుంది. కొంతమందికి అడల్ట్ ఆన్సెట్ ఆస్తమా అంటాం. అంటే వయసు రీత్యా లేకపోతే మనం చేసే ఆక్యుపేషన్ రిలేటెడ్, మనం ఎక్కువ దుమ్ములో పనిచేసే వాళ్ళలో కానివ్వండి, ప్రయాణాలు ఎక్కువ చేసే వాళ్ళలో కానివ్వండి, మెయిన్గా వాళ్ళలో ఇవి గమనిస్తూ ఉంటాం ఆస్తమా అనేది. సో దీని మెయిన్ సిమ్టమ్స్ వచ్చి మనకు ఆ కఫం పడడము, దగ్గు, మెయిన్గా ఆ డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కానివ్వండి, లేకపోతే కోల్డ్ క్లైమేట్స్లో ఉన్నప్పుడు, లేకపోతే కోల్డ్ ఫుడ్స్ అంటే థమ్స్అప్లు తాగాము, లేకపోతే ఫ్రిడ్జ్లో వాటర్ తాగాము అన్నప్పుడు ఇలా నెక్స్ట్ ఇమీడియట్గా నెక్స్ట్ డేకే మొత్తం ఆ కఫం రావడం కానివ్వండి, దగ్గు విపరీతంగా పెరిగిపోవడం కానివ్వండి, అవి జరుగుతూ ఉంటాయి పేషెంట్స్.
Please subscribe to our YouTube channel.